నమస్కారం, బాలు టీవీకి స్వాగతం. టీవీ జేఏసీ చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాకు విచ్చేసిన ఆర్టిజన్ కార్మికులు ఆరు వేల కార్మికులు పాల్గొని టీజీ జేఏసీ రాష్ట్ర నాయకులు ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేయడం జరిగింది. T G J A C state chairman K Eswararao, convener S K Wazir గారు తెలియజేసి, state co chairman Chinta Ellaiah, state J A C state మహిళా అధ్యక్షురాలు కెఆర్ రంజిత, యనమల నరేందర్, అరవింద్ కుమార్, శంకర్ నాయక్, సలీం భాషా, నాగరాజు, మురళీ కోటి, శ్రీనివాస్ రెడ్డి, చంద్రారెడ్డి, స్వామి, కృష్ణలింగం, రఘునాథ్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది.
సమస్యల మీద వివిధ దఫ దఫాలుగా వినతి పత్రాలు అందించడం జరిగినది. కానీ మొన్న నరేందర్ అన్న గారికి పోయినప్పుడు ఆర్టిజన్ అనేది ఏంది అనేది అడిగే కాడికి వచ్చింది. మన పరిస్థితి ఏంది, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది పిట్టల్లాగా రాలిపోతున్న మన కాంట్రాక్ట్ కార్మికులు అనేది చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు మన గురించి పట్టించుకున్న నాయకులు ఎవరు ముందుకు రాలేదు. మరి ట్రేడ్ యూనియన్ నాయకులకు మనం కానస్తలేమా? మెంబర్షిప్ అప్పుడు అయితేనేమో మనం ఆర్టిజన్లు కావాలి, ఇంకా రేపో ఎల్లుండి వస్తారు, ఎందుకు మెంబర్షిప్ కావాలి కదా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, మన కార్మికులందరూ ఎవరికి భయపడిన అవసరం లేదు. టీవీ జేఏసీ ఏర్పడ్డది కాబట్టి మన ఆర్టిజన్ కార్మికులమే మన మన సమస్యలు మనమే పరిష్కరించుకుంటున్నాం. కాబట్టి పెద్దల దృష్టికి తీసుకుపోయి మన రాష్ట్ర నాయకత్వం ఎంతో కష్టపడుతున్నది కాబట్టి ఈ అవకాశం మనం అందరం సద్వినియోగం చేసుకోని మన సమస్యలన్నీ పరిష్కరించుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదం.
కామ్రేడ్స్ ఎల్ల ఎల్లన్నకు.